హాయ్ అండి. ఇక్కడ మా పిల్లలు మంచినీళ్ళు తాగడానికి అయితే వెళ్తున్నారు. ఇంత మంచినీళ్ళు తెచ్చేది కూడా చూపించాలని మీరు అనుకోవద్దనమాట. వాళ్ళు ఎంత దూరం వెళ్తారనేది కూడా మీరు ఒకసారి స్కిప్ చేయకుండా చూడండి. అంత దూరం వెళ్ళాలి మేము వాటర్‌కి, మంచినీళ్ళకి. ఈ కుళాయిలు వేశారు గానీ దాంట్లో అందరూ తెచ్చుకోరు. ఎవరు అంటే బాగా వెళ్ళలేని వాళ్ళు అవి వాడతారనమాట. సో, ఫస్ట్‌లో మా అమ్మ వాళ్ళేంటంటే మినరల్ వాటర్ కొన్నారు. కొనిన తర్వాత అవి మోకాళ్ళ నొప్పులు రావడం స్టార్ట్ అయినాయనమాట. వాటర్ తాగటం వల్ల వాళ్ళకి పడలేదు అప్పుడు. మా అమ్మ వాళ్ళకి పడలేదు. సో, తర్వాత నుంచి మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అవ్వడం, మళ్ళీ ఇక అప్పటితో బంద్ చేశారనమాట వాటిని. తర్వాత ఎందుకు మళ్ళీ లేనిపోని కొనుక్కొని జబ్బు తెచ్చుకోవాల్సిన పరిస్థితి అనమాట. సో, అందుకని అయితే మొత్తానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు మినరల్ వాటర్‌కి. సో, ఎంత దూరమైనా ఎళ్లి తెచ్చుకుందాంలే అన్న హోప్‌తో అయితే ఉన్నారు కాబట్టి అంత దూరం వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. అదే ఇంట్లో మగవాళ్ళు లేకుండా అయితే చాలా చాలా పరిస్థితి దారుణంగా ఉంటుంది. సో, తెచ్చుకుంటే ఏంటంటే 2 టిన్నులు తెచ్చుకుంటే ఒక 1 ½ డే అయితే ఒక రోజున్నర వస్తాయండి. సో, ఇంత దూరం రావాలి మాకు వాటర్ కోసం అని చెప్పి. సో, ఇదండి. అందుకే చూయించాను. Thank you.